Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మీ అందరికీ కూడా శుభాలండి. ఎడ్వర్డ్ విలియమ్స్ గారి గురించి కొన్ని సంగతులు మనం మాట్లాడుకుందాం. గత కొంతకాలంగా క్రైస్తవ సంఘాల్లో రివైవల్ మ్యాన్గా, ఒక గొప్ప ఉద్యమాన్ని తెచ్చేటువంటి వ్యక్తిగా, ఒక పర్సన్గా లేదా సర్వెంట్ ఆఫ్ గాడ్గా మనందరం కూడా గుర్తించాం. కొన్ని సంవత్సరాలుగా ఎడ్వర్డ్ విలియం గారు మరి ఆయా రాష్ట్రాల్లో Telugu ప్రజల మధ్య సంచారం చేస్తూ, సరే ఆయన బాణీలో ఆయన ప్రసంగాలు చేస్తూ అనేక చోట్లకు ఆహ్వానించబడి ఒక సంచలన సేవకునిగా గుర్తింపు పొందాడు అనడంలో అతిశయోక్తి లేదండి. సరే, ఆయన గొప్పవారు, వ్యక్తిగతంగా మరి అంత పరిచయం లేనప్పటికీ వారు మంచివారని నేను భావిస్తున్నాను. అట్లాగే దేవుని కోసం చాలా రోషంగా జీవించేటువంటి వ్యక్తిగా కూడా మనం ఆయన్ని చూస్తాం. అయితే కొన్ని కొన్ని సంగతులు ఆయన క్రైస్తవ్యం మీదకి రాబోయే విషయాలు ముందుగా కాస్తంత పసిగట్టి మరి ఇంటర్నెట్లో సెర్చ్ చేసి, లేదా కొన్ని వారపత్రికలు, దినపత్రికలు, మరి అనేకమైనటువంటి వాటిని ఆయన విశ్లేషణ చేస్తూ సంఘాలను హెచ్చరిస్తూ వస్తున్నారు. మంచిది. ఆయన పట్ల నాకు ఎంత గౌరవ భావన ఉందో, మరొక వైపు కాస్తంత ఎందుకో ఆయన ధోరణి, ఆయన మాట తీరంటే నాకు నచ్చలేదండి ఫస్ట్ నుంచి కూడా. సరే, అయినా నాకంటే పెద్దవారు, గౌరవప్రదంగా దేశ విదేశాల్లో వాడబడుతున్నటువంటి వారు కనుక నేను ఆయా సందర్భాల్లో వారిని ప్రేమిస్తూ, గౌరవిస్తూ, ఎక్కువ సందర్భాల్లో వారిని పొగుడుతూనే మీతో మాట్లాడటం జరిగింది. అయితే ఈ సమయంలో ఈ అంశంలో మనం ఏం చూస్తామంటే, మరి ఎడ్వర్డ్ విలియం గారు కాస్తంత నోరు జారి మాట్లాడాడు. కాస్తంతే ఉందండి, చాలా నోరు జారి మాట్లాడుతున్నాడు అప్పుడప్పుడు అన్నది వీడియోలో మీరు కూడా చూస్తున్నారు. సరే, ఆయనకున్న మంచి పేరు బట్టి ఎవరు ఏం మాట్లాడకుండా, విమర్శ చేయకుండా, సాధారణంగా క్రైస్తవ సోదరులంతా ఆయన ఎవరు పట్టించుకోకుండా, విమర్శ చేయకుండా, ఆయన ఏదన్నా కూడా అట్లా వింటూ వెళ్ళిపోవటం చూస్తున్నాం. మరీ ఘోరంగా ఆ మధ్యకాలంలో క్రైస్తవ సమాజం ఏమైపోతుంది అంటూ పళ్ళు నూరడం, మరి ఏ మాట పెడితే ఆ మాట మాట్లాడటం, మీకు బుద్ధి లేదా, ఇది తాగండిరా అని కూడా అన్నాడు. చూడండి నా వైపు ఒకసారి, ఇది కూడా తాగుతారా మీరు అని గత కొన్ని సంవత్సరాల క్రితం క్రైస్తవులను ఉద్దేశించి ఆయన మాట్లాడారండి. నాకు చాలా చర్రమంది, చాలా బాధ అనిపించింది. అది ఉజ్జీవమా లేకపోతే అదేదన్నా సైతానాత్మ ఈయనలో ఉంది అని నాకు అప్పుడు అనిపించింది. ఏమండి, ఎంత ఉజ్జీవ ప్రసంగికుడైనా, ఎంత Kreesthu కొరకు రోషం కలిగినా నోరెప్పుడు కూడా జారకూడదండి. నోరెప్పుడు కూడా అదుపులోనే ఉండాలి, గుర్తుంచుకోండి. ఏలియా ప్రభువా నీకోసం నేను రోషం కలిగి నేను ఒక్కడే ఉన్నాను అని ప్రార్థన చేశాడు. రోషం కలిగి ఉన్నాను కనుక అని దూషణ మాటలకు దిగలేదు. అట్లాగే దూషణ మాటలకు, ద్వేషించడానికో అవమానించడానికో అతడు ఇష్టపడలేదు. ఇది పరిశుద్ధాత్మ నడిపింపంటే. ఈ మధ్య ఈయన మాట్లాడినటువంటి ఒక పోస్టును మరి మరొక పాస్టర్ గారు ఒక ఆయన పోస్ట్ చేయటం జరిగింది. ఆ వీడియో నేను చూసినప్పుడు నేను కూడా దీని మీద స్పందిస్తే బాగుండు కదా అని అనిపించింది. సో ఇక్కడ ఏంటంటే, SC సోదరులైనటువంటి వారు చర్చిలో ఒక రకంగా ఉంటున్నారు, అట్లాగే ఉద్యోగాల విషయానికి వచ్చేటప్పటికి ఎస్సీలు అంటున్నారు, చర్చిలోకి వచ్చేటప్పటికి కమిటీ మెంబర్లు మేము అంటున్నారు. మీరు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా? ఏమండి, నేను ఇక ఆ మాట అనలేకపోతున్నానండి. అయితే Bible లో రాసి ఉంది, మరి సమస్తము నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను, Kreesthuతో నేను సిలువేయబడ్డాను అని పౌలు గారు ఒక మాట వాడినట్లుగా మనం Bible లో చూస్తాం. ఆ మాట అంటే అర్థం ఏంటండి? పెంట కుప్ప, పెంట పోగు అంటాం. అది చెత్త కుప్పని మనం పెంట పోగు, పెంట కుప్ప అని పిలుస్తాం. కానీ మనం అట్లాగే మలమూత్రాలు లేకపోతే మలం అనేటువంటి దాన్ని కూడా పెంట అనే మాటని మనం యూజ్ చేస్తాం. సో అయితే మీరు అన్నం తింటున్నారా, కడుపుకి పెంట తింటున్నారా అని ఆయన మాట్లాడటం అన్నది నాకు చాలా బాధ అనిపించిందండి. అది ఎవరినైనా సరే ఓన్లీ ఎస్సీలననే కాదండి, లేకపోతే హిందువులని కాదండి, లేకపోతే ఇంకొకరు ఇంకొకరని కాదండి, తోటి మనిషిని ఈ మాట అసలు ఎట్లా వాడగలిగాడు ఈయన అన్నది నాకు చాలా బాధాకరం అనిపించింది. అంటే మీకు అర్థం కావాలి కాబట్టి ఉన్నది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఎస్సీలైనటువంటి వారు ఒక విధంగా నేను చెప్తున్నానండి, అయ్యా బాబు పరిస్థితిని బట్టి ఇప్పుడు ఇల్లు కాలిపోతుంది, ఏం చేయాలి? చప్పున నీళ్లు పోసి ఆర్పుకోండి. అంతేగాని ఇల్లుకు నిప్పు పెట్టిన వాడు ఎవడు, వాడి మీద కేసు పెట్టాలి, ఏ సెక్షన్ మీద పెట్టాలి, ఏ లాయర్ అయితే మంచోడు, ఏ స్టేషన్కి ఫోన్ చేయాలి, ఫోన్ నెంబర్ ఎంత అంటా కూర్చోరు. కాబట్టి మీరు వెంటనే మీకు అవకాశం ఉంటే, మీరు నిజంగా క్రైస్తవులుగా జీవించాలి అని మీరు కోరిక కలిగి ఉంటే, అవకాశం ఉంటే తప్పకుండా మీ సర్టిఫికెట్స్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి, వేచి ఉండబాకండి. నిజమే, ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, నిజమే, వాళ్ళు అన్యాయానికి గురయ్యారు, నిజమే. చర్చిలోకి వచ్చినంత మాత్రాన వారి పద్ధతులు మారవు, వారి ఆర్థిక స్థితిగతులు మారవు, ఏమండి ఆ పేద స్థితి పోదు, అలాగే ఉంటుంది. అసలు కులానికి మతానికి రిజర్వేషన్ ఏంటి? ఇలాంటివి నేను కూడా ఖండిస్తూ ఒక పక్షంగా న్యాయబద్ధంగా మాట్లాడుకుంటూ వస్తున్నాను. అయితే ఈయన అన్యాయంగా అక్రమంగా ఎస్సీ క్రైస్తవ సోదరులను ఇంత లావు మాట అనడం అన్నది చాలా బాధ అనిపించింది. ఆయన ఏమన్నాడో మీకు వినిపిస్తా, ముందు విందాం.
నా హృదయపూర్వకమైన వందనాలు. సోషల్ మీడియా స్క్రోలింగ్ లో ఫిబ్రవరి 17వ తారీఖున ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఎస్సీ క్రైస్తవుల గురించి మాట్లాడిన ఒక వీడియో క్లిప్పింగ్ నేను చూశాను. ఆ వీడియో క్లిప్పింగ్ చూసిన తర్వాత ఆయన చాలా ఆవేశంగా, కోపంగా ఎస్సీ క్రైస్తవుల్ని పబ్లిక్ గా విపరీతమైన నీచంగా దూషించడం చూసి తప్పకుండా కౌంటర్ మాట్లాడాలి అనే దైవ సంబంధమైన ప్రేరేపణతోటి నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను.
ఎస్,
ఒక్కసారి ఎస్సీ క్రైస్తవులను ఉద్దేశించి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు మాట్లాడిన నీచమైన దుర్భాషలు వినండి.
చర్చిలో ఒక పేరు ఉంటుంది, ఆఫీసులో ఒక పేరు ఉంటుంది. కొంతమందికి చాలా మంది చదువుకున్న ఎదవలు ఉన్నారు ఇక్కడ. టీచర్ ఉద్యోగాలు చేసి ఆఫీసర్ ఉద్యోగాలు చేసే పనికి మాలిన ఎదవలు ఉన్నారు ఇక్కడ.
ఇది చాలా నీచంగా అనిపిస్తుంది నిజమే. ఎదవలేంటండి, గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం చేసుకునేటువంటి వారిని పట్టుకొని ఆ పనికిమాలని ఎదవలేంటండి? టీచర్స్ అయినటువంటి వారు, లేకపోతే చక్కటి ఉద్యోగాలు చేసుకునేవారు ఎదవలా? అదే మాట అండి. అసలు మీలో ఉన్నది ఏంటండి విలియమ్స్ గారు, ఎడ్వర్డ్ గారు? మీరు దేవుని ఆత్మతో బోధిస్తున్నారా, లేకపోతే ఏమైనా మిమ్మల్ని దురాత్మ ఆవరించిందా? అసలు ఇదేం మాట, ఇదేం సంభాషణ, ఇంత నీచంగా మాట్లాడుతున్నారు, అంత సహనం కోల్పోయి మాట్లాడుతున్నారేంటి? మీరు దేవుని సేవకులా, లేకపోతే మీరు ఏమైనా లీడర్షిప్ చేస్తున్నారా క్రైస్తవ సమాజానికి?
ఏమన్నా అర్థం ఉందా ఇక్కడ? ఏం మాటలు ఇవి? మీరు చేసినటువంటి ఫస్ట్ పోయిన సంవత్సరంలో అనుకుంటారండి, మీరు చేసిన ఫస్ట్ తారీఖు ప్రసంగానికి మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, జైలు పాలు కావాల్సి వచ్చింది. కొంచెం లేదో దేవుని కృపను బట్టి తప్పించుకుని బయటపడ్డారు. అప్పుడే నేను విమర్శ చేశాను ఇది తప్పని. మీ బాణి మార్చుకోండి. మరి ఇది ఎప్పటి క్లిప్పు ఏంటన్నది అయితే నాకు క్లారిటీ లేదండి, నన్ను క్షమించండి. ఇది మరీ మరీ ఓల్డ్ క్లిప్ అయితే సరే చూసి చూడనట్టు వదిలేద్దాం. అయినా సరే ఇలా మాట్లాడకూడదు. ఈ వీడియో వైరల్ చేయండి, ఆయన చూడాలి. ఇలా మాట్లాడితే క్రైస్తవ సమాజం ఒప్పుకోదు అని ఆయనకు తెలియాలి. ఏం మాట్లాడి ఉద్యోగస్తులను పట్టుకొని పనికి మాలిన ఎదవలా, ఏం మాట అసలు అది? మీ నోట బలిపీఠం మీద ఉండి ఇలాంటి మాటలు మాట్లాడటం ఏంటి? అది కూడా మా ప్రభు దగ్గరకు వచ్చి పిల్లల్ని పట్టుకుని ఇలా మాట్లాడటమా? ఇది చాలా నాన్సెన్స్ అండి, ఇది చాలా నాన్సెన్స్. ఎడ్వర్డ్ గారు, మీ పందా మార్చుకోండి. ఎందుకు మీరు అంత అహంకారంగా మాట్లాడుతున్నారు, ఇంత గర్వంగా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే ఇక నేను పెద్ద ప్రసంగికుడిని, నాలాగా ప్రసంగాలు చేసేవాడు ఇక Telugu రాష్ట్రాలు ఎక్కడ లేడు అనుకుంటున్నారా ఏంటి మీరు? మీరు ఊరికి కేవలం అక్షర జ్ఞానమే మీ దగ్గర ఉంది, మీ దగ్గర ఆత్మీయత కనపట్లా. ఆత్మీయత కనపడితే మీరు ఇలాంటి మాటలు వాడరు మీరు స్టేజీ మీద. ఇంకా చూద్దామండి.
వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే.
ఇదేంటండి, దానికి కూడా అంతే, వాడికి కూడా అంతే. ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, ఇంటి చర్చిలో ఒక పేరు ఉంటుంది. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, తల్లిదండ్రులు పెట్టుండొచ్చు. సాధారణంగా రెండు పేర్లు ఉంటాయి, ముద్దు పేరు ఉంటుంది, లేదా ఇంకో పేరు ఉంటుంది. లేదా ఆ కాలంలో వారికి అంత జ్ఞానం లేదు కనుక వారి తల్లిదండ్రులు ఆ ఎస్సీలుగానే చదివించి ఏదో ఉద్యోగం వచ్చే ప్రయత్నం చేసి ఉద్యోగం తెప్పించుకున్నారు తమ పిల్లలకి. క్రైస్తవ సమాజంలో క్రైస్తవ పేరు పెట్టుకున్నారు. అది ఎట్లా చెప్పాలి, ఎట్లా మందలించాలి? దానికి ఆ పేరు ఉంటుంది, రెండు పేర్లు ఉంటాయి, వీడికి రెండు పేర్లు ఉంటాయి. అబ్బెబ్బెబ్బెబ్బే చిచి, మీలో ఇంత ఈర్ష్యాభావన, లేకపోతే మీలో ఇంత జుగుప్సకరమైనటువంటి సాధన ప్రవేశించిందా? ఒకసారి మీరు మీ మనస్సాక్షితో ఆలోచించండి. మీ మాటలు ఇవి రీకలెక్ట్ చేసుకోండి ఒకసారి మళ్ళీ ఈ వీడియోని. ఎంత తప్పండి? ఎవరైనా పట్టుకుని మిమ్మల్ని మీ పిల్లల్ని ఎలాగంటే ఊరుకుంటారా? తప్పు కదా. క్రైస్తవ సమాజాన్ని ఇలాగ అవమానించవచ్చా? దేవునికి ఇది ఇష్టమా? ఏమండి, Bible గ్రంథం తెలిస్తే అసలు మీరు ఇట్లా మాట్లాడరు. ఎడ్వర్డ్ గారు, Bible జ్ఞానం ఏదో కొంత సంపాదించుకున్నారు అంతవరకే. మీకు మీరు మాటల ద్వారానే ప్రసంగాలు కొట్టుకొచ్చేస్తారంతే. సిలవలు పలవలుగా చేసి అది చదివి ఇది చదివి అది చెప్పి ఇది చెప్పి చెప్పడం తప్ప మీకు అసలు ఆత్మీయ స్థితి లేదు, సరిగ్గా లేదని దీన్ని బట్టి అర్థమైపోతుంది బాగా క్లియర్గా ప్రజలందరికీ. Bible తెలిసిన వాళ్ళైతే మీరు ఏం ఆలోచించాలండి? మోషే ఒక చిన్న మాట అన్నాడు తన ప్రజలను ఉద్దేశించి, ద్రోహులారా మీకు నేను ఈ బండల నుంచి నీళ్లు తేవాలా అని ఏదో బండను చూపమంటే కొట్టాడు. దేవుడు ఇశ్రాయేలీని ఎంతగా విసిగించినా, లేకపోతే ఇశ్రాయేలీలు ఎంతగా దేవుని విసిగించినా దేవుడు పశ్చాత్తాపడ్డాడు, కొన్నిసార్లు వాళ్ళు శిక్షించాడు, దేవుడు చేశాడు. కానీ మోషే అన్నప్పుడు దేవుని కోపం వచ్చి మోషేని కనాను దేశంలోకి వెళ్ళనివ్వలేదు. నా ప్రజలు పట్టుకొని ద్రోహులారా అని అంటావా అని దేవుని కోపం వచ్చింది. ఈ వాక్యం మీకు తెలియదా?
కాబట్టి ఇప్పుడు మీరు ఏమంటున్నారు? క్రైస్తవ సమాజాన్ని పట్టుకొని వారు తెలుసో తెలియకో చేసిన విషయాన్ని అలా కాదు, ఇలా చేయండి, ఇది తప్పమ్మా అని చెప్పాలి. ప్రేమతో తండ్రిలాగా గద్దించాలి. అంతేగాని ఒక శత్రువులాగా, ఒక భయంకరమైన సాతాను ఆవరించినటువంటి వ్యక్తిలాగా మీరు ఏంటి ఈ మాటలు? ఇదంతా కూడా నాన్ సెన్స్ అంటారు దీన్ని. ఏలియా రోషం కలిగి పనిచేశాడు. మీరు అనుకుంటున్నారు అబ్బో నేను ఒక్కనే మంచి రోషగాడిని, ఆ రోషం ఏంటో తెలిసిపోతుంది మీకు. పిలిచి మీటింగ్కి పిలిచి మీకు ఎక్కడైనా ఒక రూపాయి పైసా డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు మీలో ఉన్నటువంటి ఆ రోషగాడు ఏంటో బయటకు వస్తాడు. ఎక్కడికి పడితే అక్కడ పిలవటం, అక్కడికి ఆహ్వానించడం, గౌరవించడం, ఘనపరచడం, శాలువాలు కప్పడం, పూలు వేయటం, ఒకవేళ లేదా ఘనపరచడం, కావాల్సిన అమౌంట్ ఇవ్వటం, దేశ విదేశాలు Telugu ప్రజలందరూ కూడా అబ్బో ఈయన హీరో హీరో అని పొగుడుతున్నట్టప్పటికీ మీ కళ్ళు నెత్తుకొచ్చినట్టుగా అనిపిస్తున్నాయి నాకు. తప్పండి, మీరు నాకంటే పెద్దవారు, ఇంకెంతకంటే ఘాటుగా నేను ఇక మాట్లాడలేను. ఈ ఏంటి ఈ నీచమైన పదాలు ఏంటి? తప్పు కదా. దేవుడు ఒప్పుకుంటాడా? దేవుడు సహిస్తాడా? ఇది వాక్యానుసారమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిమ్మల్ని. ఇంకా విందాం.
వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి. దానికి కూడా అంతే. సార్ మర్యాద లేక మాడతాం అంటాడు. మర్యాద ఏంట్రా, చెప్పు తీసుకొని కొడతాను నిన్ను.
మళ్ళీ సమర్థించుకోవటం ఇదొకటి. సార్ మర్యాద లేకుండా మాట్లాడతానంటే చెప్పు తీసుకుని కొడతాడంట. ఎందుకు కొడతావు? ఏం రైట్స్ ఉన్నాయి నీకు? ఎందుకు కొట్టాలి? నీకు ఇబ్బంది ఏంటి అసలు? అంత రోషం ఏంటి? అంత కోపం ఏంటి? అంత ద్వేషభావం ఏంటి క్రైస్తవ సమాజం మీద? మీకు ఎస్సీలు అంటే గిట్టదా? బహుశా మీరు ఎస్సీ కాదేమో, అందుకే మీకు ఎస్సీలు అంటే గిట్టదేమో. దళితులంటే మీకు అంత చులకన? బడుగు బలహీన వర్గాలంటే అంత చులకన? వారు ఏదో ప్రభువుని నమ్ముకున్నారు, పేద స్థితిలోనే గడుపుతున్నారు. ఆ పేద స్థితిలో కూడా నీలాంటి వాళ్ళకి డబ్బులు దారపోస్తున్నారు. అర్థం కావట్లేదు మీకు? బుద్ధిహీనంగా మాట్లాడబాకండి. చెప్పు తీసి కొడతావా? తిరిగి ప్రజలు కూడా అదే మాట నిన్నంటే ఇంకా నువ్వు ఎక్కడైనా మరొక స్టేజ్ ఎక్కగలుగుతావా నువ్వు? తప్పు కదా ఎడ్వర్డ్ గారు? ఇది చాలా తప్పండి, ఇది చాలా నాన్ సెన్స్ అండి. మీరు విన్నారు కదా, ఇంకేం మాట్లాడారో చూద్దాం.
చెప్పు తీసుకొని తెలీదంటారా నీకు? తెలీదా నీకు? నీకు రాయితీ కావాలి, దేవుడు కావాలి, మళ్ళీ ఈ పాస్టర్ల దగ్గరకు వచ్చి నన్ను కమిటీలో పెట్టుకుంటాడు వాడు ఎంతవా అడుగుతారు. ఎందుకు అలా అడుగుతారు? ఎంత తిడితే కొంచెమైనా గుచ్చుకుంటుందేమో అని చెప్తున్నాను మీకు. ఇది ఇప్పుడు కూడా గుచ్చుకోకపోతే దున్నపోతు నువ్వు, పంది కుక్కవి. అన్నం తింటల్లా పెంట తినేవాళ్ళు.
విన్నారు కదండి, ఈ తీవ్ర స్థాయికి వెళ్ళిపోయాడు, పీక్ స్టేజ్కి వెళ్ళిపోయాడు. చాలా ఆ దరిద్రాతి దరిద్రంలోకి దిగజారిపోయిన మాటలు మాట్లాడి ముగించాడండి ఇక్కడ ఈ వీడియోలో మాత్రం. మరి ఈ పాస్టర్ గారు పెట్టినటువంటి ఈ వీడియోలో నేను చూస్తున్నానండి, దున్నపోతు గుచ్చుకోవాలంట. ఏంటి గుచ్చుకునేది అసలు? అక్కడ ప్రజలు ఎందుకు కూర్చున్నారు? ఇంకా లేచి తలొక రాయి తీసుకుని ఇసరాలి మీ మీదకి. నన్ను అడిగితే వెంటనే అప్పుడే రియాక్ట్ అవ్వాలి ప్రజలు.
ఈసారి ఈ వీడియో చేశాం కదా, ఈసారి మాట్లాడండి అదే మాటలు ఎక్కడైనా ఒక స్టేజీ మీద, ప్రజలు ఊరుకుంటారని చూద్దాం. అప్పటికి ప్రజలు మీ మీద ఉన్న రెస్పెక్ట్తో, గౌరవంతో సైలెంట్గా కూర్చున్నట్టున్నారు అక్కడ. దున్నపోతులా, గుచ్చుకోదా, అన్నం తినటం కంటే పెంట తినాలి అనే చెడ్డ మాట వాడతారా మీరు? క్రైస్తవ సమాజం అంటే ఎట్లా కనపడుతుందండి? మీ చేతుల్లో ఏమన్నా మీ ఇంట్లో ఏమన్నా పని వాళ్ళు వాళ్ళు వేసే భిక్షంతో, వాళ్ళు వేసే చందాతో బ్రతుకుతున్నారు మీరు. మీకు అర్థం కావట్లేదా? వాళ్ళు ఇచ్చే కానుకలతో బ్రతుకుతున్నావు నువ్వు, నీకు అర్థం కావట్లేదా? ఇంత దారుణంగా, ఇంత నీచంగా మాట్లాడటానికి మీకు ధైర్యం ఎట్లా వచ్చింది? ఈ ఏం స్పిరిట్ మీలో ఉంది? దయచేసి ఇలాంటి వ్యక్తిని గురించి ఆలోచించండి. నేను చెడ్డ సేవకుని గురించి చెడ్డగా ప్రచారం చేస్తానని ఎవరు భావించొద్దు. నా కడుపులో మండింది వీడియో చూసినప్పుడు, నా హృదయంలో గుచ్చుకుంది. క్రైస్తవ సమాజాన్ని హీనపరిస్తే నేను సహించలేను. క్రైస్తవ సమాజాన్ని ఇలాగ దూషణ పాలు చేస్తే నేను ఒప్పుకోను. అందున ఎస్సీలంటే ఇంత చులకన? అదే ఒక హైందవ క్యాస్ట్ని పట్టుకుని మీరు ఇట్లా మాట్లాడగలరా? కన్వర్ట్ అయినటువంటి వాళ్ళైనా సరే హైందవులలో నుంచి వచ్చినటువంటి వారిని మీరు ఇలా మాట్లాడగలరా? మరి వాళ్ళకి లేదు కదా, వాళ్ళకి మార్చట్లేదు కదా, వాళ్ళ వాళ్ళగానే ఉంచుతున్నారు కదా. వాళ్ళకు కూడా దీన్ని అప్లై చేస్తారా మీరు? అప్లై చేసినా వాళ్ళు ఓసీలుగానే ఉంచుతున్నారు కదా. మరి వాళ్ళు ప్రభువుని నమ్ముకుంటున్నారు కదా, మరి వాళ్ళకి దేవుని రాజ్యం దేవుడు ఇస్తున్నాడు కదా. మరి అలాంటప్పుడు ఎస్సీలు ఒకవేళ ఇక్కడలా ఉండి అక్కడలా ఉన్న తప్పేంటి? కాబట్టి ఆలోచించండి. అందులో కూడా ఎక్కడో నూటికొకరిద్దరు ఉద్యోగం సంపాదించుకుంటారండి. అందరూ వ్యవసాయం చేసుకోవాలి, కూలి పని చేసుకోవాలి, కూలో నాలో చేసుకుని బ్రతకాలి. అలాంటిది జ్ఞానం లేకుండా మూర్ఖంగా, అంధుడులాగా, భ్రష్టుడులాగా, ఏమండి, భ్రష్టాత్మ బట్టి రకరకాలుగా ప్రజల్ని ద్వేషించడం, దూషించడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, తీవ్రంగా నా నిరసన వ్యక్తం చేస్తున్నాను. ఇలాంటి బుద్ధిహీనమైన మాటలు మరొకసారి స్టేజీ మీద కనుక వచ్చి ఎక్కడైనా మాట్లాడితే, వాళ్ళు ఒక రకంగా తప్పు చేస్తున్నారని మీరు భావిస్తే, మీరు బహిరంగంగా ఒక సేవకుడై ఉండి భయంకరమైన తప్పు మీరు చేశారు మీ మాటల ద్వారా. దూషణ మాటల కంటే మరీ ఘోరమైన మాటలు ఇవి, బూతు మాటల కంటే ఘోరమైన మాటలు ఇవి. ఆలోచించుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ రాయండి. Thank you. God bless you.
మన ఈ ఛానల్ని subscribe చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. God bless you.